తదుపరి రాశి సింహరాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం. ఆదాయం 11, వ్యయం 11. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారు. మరి రాజపూజ్యం 3, అవమానం 6. మరి పొగిడేవాళ్ళు తక్కువ ఉన్నారు, విమర్శించేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు సింహరాశి వాళ్ళకి. మరి సింహరాశి వాళ్ళకి గ్రహస్థితి పరిశీలిస్తే మరి మార్చి 30 నుంచి మే 15 వరకు గురువు రాజ్యంలో ఉండటం వల్ల కొద్దిగా ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఉద్యోగ వ్యాపారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన అవకాశం బాగా కనిపిస్తుంది. మరి మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు లాభస్థానంలో ఉండటం వల్ల ధనలాభం కలిగే అవకాశం ఉంది, ఆర్థికాభివృద్ధి కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థికానికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు మరి వ్యయస్థానంలో ఉండటం వల్ల ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. వీళ్ళు తక్కువగా ఖర్చు అవుద్ది అనుకుంటారు కానీ చాలా ఎక్కువగా ఖర్చు అయ్యే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. మరి డిసెంబర్ 5 నుంచి మార్చి 19, 2026 వరకు మళ్ళీ మిథునంలోకి లాభంలోకి వస్తాడు కాబట్టి ధనార్జన పెరుగుతుంది, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, ఆర్థిక అంశాల్లో ముందుకు వెళ్లే అవకాశం బాగా కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే కొద్దిగా గురుగ్రహ శాంతి అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు ఎక్కువగా చేసుకోవటం, అలానే మార్చి 30 నుంచి మే 15 వరకు దక్షిణామూర్తి దత్తాత్రేయుడి స్తోత్రాలు చేసుకోవటం వల్ల తద్వారా గురువు అనుగ్రహం పొందే అవకాశం బాగా కనిపిస్తుంది. మరి శని మార్చి 30 నుంచి 19 మార్చి 2026 వరకు అష్టమ స్థానంలో అష్టమ శని జరుగుతుందండి. వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం బాగా కనిపిస్తుంది. మరి మందపల్లి క్షేత్రం వెళ్ళటం, శనికి తైలాభిషేకం చేయించుకోవటం, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవాలి వీళ్ళు ఎక్కువగా. ఒక రకంగా చెప్పాలంటే శనివారం రోజు నైట్ భోజనం చేయకపోవటం, రాత్రిపూట ఉపవాసం ఉండటం, ఎక్కువగా వాకింగ్ చేయటం, నడకకి ప్రాధాన్యత ఇవ్వటం సింహరాశి వాళ్ళు. మరీ ఒక రకంగా చెప్పాలి అంటే శని సేవకుల్ని తిట్టకుండా ఉండటం, సేవకుల్ని గౌరవించటం, సేవకుల్ని కేకలు వేయకుండా ఉండటం. మరి శని గ్రహానికి సంబంధించిన స్తోత్రాలు, దశరథ ప్రోక్త శని స్తోత్రం, శని స్తోత్రం, శని అష్టోత్తరాలు చదువుకోవటం, నల్ల నువ్వులు దానం చేయడం, నల్ల నువ్వు జీడీలు మరి ఇలాంటివి ఎక్కువగా దానం చేయడం, దేవాలయాల్లో దీపారాధన ఇవ్వటం కూడా చాలా ప్రాధాన్యమైన అంశం అండి. సింహరాశి వాళ్ళు ఇస్తే మరి అష్ట కష్టాలు తొలగే అవకాశం ఉంది. మరి శనిగ్రహ శాంతి ఖచ్చితంగా సింహరాశి వాళ్ళు ఏది చేసినా చేయకపోయినా శనిగ్రహ శాంతి ఖచ్చితంగా చేసుకోవాలి. అష్టమ శని పోవాలి అంటే గనక మార్చి 30 నుంచి మే 18 వరకు రాహువు అష్టమంలో ఉన్నాడు. రాహు వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, మోపిదేవి క్షేత్ర సందర్శనం, 18,000 రాహు జపం, గ్రహ జపం చేయించుకోవటం, మినువులు దానం చేయటం, సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం పారాయణం చేసుకోవటం. 18 మే నుంచి 19 మార్చి 2026 వరకు సప్తమంలోకి వస్తాడు కాబట్టి కొద్దిగా స్నేహితులతోటి, భార్యాభర్తల మధ్య గొడవలు, సత్సంబంధాల విషయాల్లో దెబ్బతింటం, పీడించబడటం, అనవసరంగా కష్ట నష్టాలు ఎదుర్కోవటం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఏదేమైనప్పటికీ రాహువుకి సంబంధించిన ఎక్కువగా గ్రహశాంతి చేసుకోవటం వల్ల సింహరాశి వాళ్ళకి శని రాహువులు శాంతి ఖచ్చితంగా చేసుకోవాలి. సుబ్రహ్మణ్యాష్టకం, కాలభైరవాష్టకం నిత్యం పారాయణం చేసుకోవటం చాలా ఉత్తమం అండి సింహరాశి వాళ్ళకి ఒక్క మాటలో చెప్పాలంటే. మరి కేతువు 30 మార్చి నుంచి 18 మే వరకు ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయంలో ఉండటం వల్ల రావాల్సిన డబ్బు అనేక వ్యయ ప్రయాసలు కొనిస్తే తప్ప రావండి. ఆటంకాలు ఎక్కువగా వస్తాయి. ఆటంకాలు ఎదుర్కొని డబ్బు రావటం చాలా కష్టంగా ఉంటుంది. సంకటనాశన గణేశ స్తోత్రం, నోమోజ గణేశ స్తోత్రాలు చదువుకోవాలి. మే 18 నుంచి మార్చి 19 2026 వరకు జన్మంలో ఉంటాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఔషధాలు వాడుకోవాలి, వైద్యుల్ని సంప్రదించాలి. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళు శని, రాహువు, కేతు గ్రహ జపాలు చేయించుకోవటం, మినువులు, నల్ల నువ్వులు, ఉలవలు దానం చేయటం, గణపతి క్షేత్రాలు, కాలభైరవ క్షేత్రాలు, మరీ ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు దర్శించటం, ఇవన్నీ చేసుకోవటం వల్ల సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. కంగారు పడకండి, ఎక్కువగా ఆటంకాలు వస్తాయి, ధనాదాయం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. అన్ని విధాలుగా దైవానుగ్రహం వల్ల సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చక్కగా ఉంటుంది. స్వస్తి.